తుఫాను తీరాన్ని తాకటం అంటే తుఫాను ఏర్పడినప్పుడు సముద్రంలో సుడిగుండాల మధ్యలో ఉండే భాగాన్ని తుఫాను కన్ను, ఇంగ్లీష్లో సైక్లోన్ I అంటారు. ఇది యాభై అరవై కిలోమీటర్ల పరిధిలో విస్తరించి భారీగా ఖాళీగా ఉంటుంది. సైక్లోన్ మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క ఖాళీ భాగము అంటే ఆ యొక్క మరి ఆ గాలి అంతా కూడా ఒడ్డుకు చేరడాన్ని మనము ఆ తీరాన్ని తాకటం అంటారు. ఇప్పుడు చూడండి, వర్షము ఎంత బీభత్సంగా పరుగు పరుగెడుతూ ఉందో, మేఘాలు కూడా చూడండి ఎంత స్పీడ్గా కదులుతూ ఉన్నాయో. ఈ ఒడ్డుకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ యొక్క గాలి తీవ్రత పెరిగి వర్షంగా ఆ మేఘాలన్నీ చల్లా చెదరైపోయి వర్షం కురిసి వాగులు వంకలు పొంగి భయంకరమైనటువంటి వరదలు వస్తాయి. కాబట్టి తీరాన్ని తాకటం అంటే అది.